మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రభుత్వంలో ధాన్యం కొనుగోలు కేంద్రాలు, మొక్కజొన్న కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ లింగాల కమల్ రాజు అన్నారు. ఖమ్మం జిల్లా బోనకల్ మండల కేంద్రంలో ఏర్పాటు చేస్తున్నటువంటి మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం కోసం కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయకపోగా రైతులకు వరి కల్పించడం లేదని మండిపడ్డారు. అదేవిధంగా నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశంలో కేటీఆర్ 30% కమిషన్ తీసుకుని పనిచేస్తున్నారని వ్యాఖ్యానించినప్పుడు గుమ్మడికాయల దొంగ ఎవరు అంటే భుజాలు తడుముకున్నట్టు డిప్యూటీ సీఎం భట్టికి కోపం రావడమని ఎద్దేవా చేశారు. తిరిగి వీధి రౌడీలాగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడితే మంచిదని కేటీఆర్ ని అనడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు.
ముదిగొండ, కొణిజర్ల మండలాలు గత 2 సంవత్సరాల నాడు అకాల వర్షాలు కురిచి మొక్కజొన్న పంటకు నష్టం జరిగితే ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు స్వయంగా బోనకల్ మండలం వచ్చి ఏ ఒక్క రైతు నష్టపోవటానికి వీల్లేదు, రైతు నష్టపోతే రాష్ట్రమే నష్టపోయినట్టుగా ఉంటది, అందుకనే నష్టపోయినటువంటి ప్రతి ఎకరానికి మరి భారతదేశ చరిత్రలోనే ఎవ్వరూ ఇవ్వని విధంగా 10,000 రూపాయలు నష్టపరిహారం ఇవ్వటమే కాకుండా ప్రతి గింజని కూడా కొనుగోలు చేసినటువంటి ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం. ఆనాడు రైతులు చాలా సంతోషంగా ఉన్నారు. పండిన ప్రతి గింజ గవర్నమెంట్ మార్కెట్ ద్వారా కొనుగోలు చేస్తే రైతుల ఖాతాల్లోకి మరి డబ్బులు జమైనాయి. మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, వెంటనే మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలు మార్కెట్ ద్వారా ఏర్పాటు చేయాలి. ఏదైతే ప్రభుత్వ ధర ఉన్నదో 2,250 రూపాయలు ప్రభుత్వ ప్రకటించినటువంటి మద్దతు ధరకి మొక్కజొన్నలు కొనుగోలు చేయాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే వడ్లు కొనుగోలు కేంద్రాల గురించి కూడా చెప్తున్నారు. కానీ గత వర్షాకాలం సీజన్లో పండినటువంటి వడ్లని రాష్ట్ర ప్రభుత్వం కొన్ని చోట్ల కొనుగోలు కేంద్రాల్లో కొన్నారు. కానీ 500 బోనస్ సక్రమంగా వేయలేదు. ఏ ఊరు వెళ్ళి అడిగినా కానీ మాకు 500 బోనస్ రాలేదు అనేటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఉంటే వచ్చింది అని చెప్పేవాళ్ళు ఏళ్ల మీద లెక్క పెట్టేటువంటి వాళ్ళు మంది ఉన్నారు. అందుకనే వెంటనే బోనస్ మీరు ఇస్తానన్న పద్ధతుల్లో వెంటనే పెండింగ్లో ఉన్నటువంటి బోనస్ విడుదల చేయాలి, మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలు ప్రారంభం చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇక రెండవ అంశం, నిన్న అసెంబ్లీలో రాష్ట్ర మాజీ మంత్రివర్యులు, పురపాలక IT శాఖ మంత్రివర్యులు కేటీ రామారావు గారి పట్ల ఈ నియోజకవర్గ శాసనసభ్యులు డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి భట్టి విక్రమార్క గారు అనుచితమైనటువంటి మాటలు మాట్లాడారు. ఈ రాష్ట్రంలో కోడే కూస్తా ఉంది. ఒకళ్ళు 10% అంటున్నారు, ఒకళ్ళు 20% అంటున్నారు, ఒకళ్ళు 30% అంటున్నారు. కమిషన్లు లేకుండా పని కావటం లేదు అనేటువంటిది ఈ రాష్ట్రంలో ఏ మూల అడిగినా చెప్తున్నటువంటి సత్యం. అదే విషయాన్ని కేటీఆర్ గారు మాట్లాడితే గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడుకున్నట్టుగా డిప్యూటీ సీఎం గారు నిజంగా వారి స్థాయిని మరిచి ఒక వీధి రౌడీలాగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడారని చెప్పేసి ఒక పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్, 2 టర్ములు మంత్రిగా చేసినటువంటి సీనియర్ మంత్రిని కేటీ రామారావు గారిని పట్టుకుని అలా మాట్లాడారు. నేను అడుగుతా ఉన్నా, చాలా మంది మీ యొక్క కమిషన్ల దందా గురించి మాట్లాడారు. మీరు ఎవరి నోళ్లు ఆపగలుగుతారు? వాస్తవం కాదా ఇది? మేము ఇప్పటి నుంచి కాదు, మీరు శాసనసభ్యుడైన దగ్గర నుంచి ఈ నియోజకవర్గంలో 10% కమిషన్లు నడుస్తున్నాయని చెప్పేసి చెప్తా ఉన్నాం. కానీ ఈ రోజు అది మీరు రాష్ట్ర స్థాయిలో మరి ఉప ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి అది రాష్ట్రానికి విస్తరించింది. ఎప్పటికైనా ఈ రాష్ట్ర ప్రజలు గమనించారు. ఎవరి నోళ్లు మూవిస్తారు? 200 మంది కాంట్రాక్టర్లు వచ్చి ధర్నా చేసింది వాస్తవం కాదా? స్వయంగా 10 మంది శాసనసభ్యులు సమావేశం పెట్టి మీ పార్టీ శాసనసభ్యులు మా పనులు కావాలంటే కూడా 30% కమిషన్లు అడుగుతున్నారని వచ్చినటువంటి వార్తలు వాస్తవాలు కాదా? ఒక్కసారి మీరు ఆలోచించుకొని అడుగుతా ఉన్నాం. దానికి మాట్లాడుతూ చెప్పాడు, మీ ప్రభుత్వం ఉండగా అప్పులు చేసిపోయారు, కాంట్రాక్టర్లకి డబ్బులు ఇవ్వలేదు, అందుకనే మేము ఇబ్బందులు పడుతున్నామని అన్నారు. మేము బిల్లులు ఇప్పుడు చెల్లిస్తున్నామని చెప్తున్నారు. నేను అడుగుతా ఉన్నా, నిజంగా నిజాయితీగా గుండె మీద చేసుకుని చెప్పండి, గత సంవత్సరంన్నర కాలంలో మీరు విడుదల చేసినటువంటి బిల్లుల్లో మరి ఆనాడు సర్పంచులు ఎంతో బాధ్యతతోటి గ్రామాలను అభివృద్ధి చేయాలని చెప్పేసి వాళ్ళు ఖర్చు చేసి అభివృద్ధి పనులు చేశారు. చాలా మంది వరకు బిల్లులు నాటి ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వంలో బిల్లులు మరి పూర్తి అయినాయి. ఇంకా ఆఖరి ఎన్నికల టైంలో చేసినటువంటి పనులకు రావాల్సి ఉన్నటువంటి బిల్లుల్ని మీరు ఈ రోజు వరకు ఇవ్వలేదు. నాకు ఈ రోజు కూడా ఒక సర్పంచ్ గారు ఫోన్ చేసి మమ్మల్ని పోలీస్ స్టేషన్కి పిలుస్తున్నారు, మీరు వచ్చి సంతకం పెట్టుకోండి, మీరు చలో అసెంబ్లీ కార్యక్రమానికి వెళ్తున్నారని మాకు సమాచారం వచ్చిందని. అంటే ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసేటువంటి పద్ధతుల్లో ముందస్తుగానే అరెస్టులు చేసి మీ వైనాన్ని ఎండగడుతున్నటువంటి వాళ్ళని ముందస్తుగానే ప్రజాస్వామ్యంలో అరెస్టులు చేస్తా ఉన్నారు. మరి నిజంగా మీరు సీరియల్ ప్రకారమే బిల్లులు ఇస్తే మరి వాళ్ళు సర్పంచులు ఈ రోజు వరకు ఇంకా ఎందుకు ధర్నాలు చేయాలి? మీరు ఇస్తున్నాం, మీరు చేసిన పాపానికే మేము ఇస్తున్నాం అని చెప్తున్నారు కదా, మరి ఏమైపోయింది? ఎందుకు ఇవ్వట్లేదు చిన్న చిన్న కాంట్రాక్టర్లకి? అంటే మీ దగ్గరకు వచ్చినటువంటి వాళ్ళకి, మీకు కమిషన్లు ఇచ్చినటువంటి వాళ్ళకి, మీ పార్టీలో చేరినటువంటి వాళ్ళకి మరి మీరు బిల్లులు ఇప్పిస్తున్నటువంటి.